హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి బెండకాయలు హార్వెస్ట్కి వచ్చినాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి, చాలా బాగా వచ్చినాయి. పెద్ద సైజు కాయలు వచ్చినాయి ఈసారి మనకి. చూసారా ఎంత పెద్ద సైజు కాయలు. ఇదిగోండి, చాలా బాగున్నాయి కదండి. గ్రీన్ బెండ, రెడ్ బెండ కూడా ఉంది. ఇదిగోండి, చిన్న సైజు ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసుకోవాలండి, మనకి ముదిరిపోతాయి. మొన్న ఎరువు వేసాను కదండి, దానివల్ల మనకు బాగా వచ్చిందన్నమాట క్రాపు. అలాగే ఏదో ఒకటి వేస్తూ ఉండాలండి, అప్పుడే మనకి ఈ ముదిరిపోయిందండి. చూసారా, హార్వెస్ట్ అయ్యాక. అదిగోండి, ఇంకా ఉన్నాయండి ఇక్కడ.